తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆదిలాబాద్ మరియు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని పద్నాలుగు గ్రామాల విలీనం అంశం మరోసారి దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. మహారాష్ట్ర అటవీ శాఖ మంత్రి చంద్రశేఖర్ బవాంకులే కీలక ప్రకటన చేశారు. ఆ పద్నాలుగు గ్రామాలను మహారాష్ట్రలో విలీనం చేసే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందని, ఆ గ్రామాల రెవెన్యూ రికార్డులు తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఈ గ్రామాల ప్రజలు మహారాష్ట్ర ఓటర్లుగా ఉండి అక్కడే ఓటు వేస్తున్నారని, వారు మహారాష్ట్ర నూతన పౌరులుగా గుర్తించబడతారని తెలిపారు. బవాంకులే వివరించిన ప్రకారం ఈ గ్రామాలు మహారాష్ట్ర సరిహద్దుకు అత్యంత సమీపంలో ఉండడంతో వీరి వైద్యం, విద్య, రోజువారీ అవసరాలన్నీ మహారాష్ట్ర పట్టణాలపై ఆధారపడుతున్నాయి. అందుకే గ్రామస్తుల డిమాండ్ ను పరిగణలోకి తీసుకున్నామని మంత్రి అన్నారు. ఈ ప్రక్రియ రెండు రాష్ట్రాల మధ్యే కాదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదం అవసరమైన సంక్లిష్ట అంశమని ఆయన స్పష్టం చేశారు. కేంద్రంతో సంప్రదింపులు కొనసాగుతున్నాయని, భవిష్యత్తులో ఈ అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు జరగవచ్చని చెప్పారు. కేంద్రంతో సంప్రదింపులు కొనసాగిస్తున్నామని, భవిష్యత్తులో ఈ అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చర్చలు జరగవచ్చని చెప్పారు. ఇదే అంశంపై కేంద్రం ఎలా స్పందిస్తుందో, రెండు రాష్ట్రాల మధ్య చర్చలు ఏ దశకు వెళ్తాయో వేచి చూడాల్సిందే.